DNA జ్యోతిష్యానికి సాధారణ జ్యోతిష్యానికి తేడా ఏమిటంటే, వేల సంవత్సరాల నుండి సాధారణ జ్యోతిష్యం ద్వారా ఒక జాతక చక్రం చూసి భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఎప్పుడు ఎలా ఏమి జరుగుతుందని చెబుతూ, ఒకవేళ అవి గాని అనుకూలంగా జరగకపోతే ఎలాగైనా ప్రకృతికి విరుద్ధంగా వాటిని మార్చేయాలని, అది కుదరకపోయినా పరిహారాల నెపంతో చేసే పద్ధతి. కానీ దానికి మారుగా DNA జ్యోతిష్యం ద్వారా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని కనుగొని ఒక పని చేసే ముందే అది సరైనదా కాదా అని సరైన సమయంలో మనము తీసుకునే మంచి నిర్ణయం జీవితంలో అన్నింటిలో విజయాలు సాధించడానికి సలహాలు మార్గదర్శకాలు చెప్పే నిజమైన జ్యోతిష్య విధానం ఇది. ఏది మీకు అవసరమో మీరే నిర్ణయించుకోగలరు.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న DNA astrology ప్రియమైన ప్రేక్షక మహాశయులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను తిరుపతి పట్టణములోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా వివాహము ఎందుకు ఆలస్యం అవుతూ ఉంది, DNA astrology ప్రకారంగా దీనికి ఏమైనా కారణం ఏమైనా ఉంటుందా అన్న అంశాల్ని పరిశీలిస్తాం. జనరల్గా ప్రథమ వివాహమైన రెండవ వివాహమైనా కానీ చాలామంది ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ కూడాను సకాలంలో వారికి వివాహాలు కావటం లేదు. మోస్ట్లీ మన దగ్గరికి వస్తున్నటువంటి వారిలో ప్రథమ వివాహానికి వెళ్ళేవారే 35 సంవత్సరాలు పూర్తయిన వాళ్ళు, 40 సంవత్సరాలు కూడాను దగ్గర దగ్గర రీచ్ అవుతున్నటువంటి వాళ్ళే ఉన్నారు. మరి వాళ్ళకి ఏమైనా అందం లేదా, ఆస్తిపాస్తులు లేదా, లేదా జాతకంలో ఏమైనా దోషాలు ఉన్నాయా? ఇవన్నీ పరిశీలిస్తే అలాంటివి ఏమి కనబట్టలేదు. కానీ కొంతమంది పూర్వీకులు చెప్పినటువంటి గ్రంథాలలో ఉన్నటువంటి విషయాలని బట్టి వారికి కొన్ని భయాల్ని ఏర్పాటు చేసి పెట్టుంటారు.
మీరు మూలా నక్షత్రంలో పుట్టారని, ఆశ్లేష నక్షత్రంలో పుట్టారని, మీ జ్యేష్ఠ నక్షత్రం కాబట్టి అది త్రిజ్యేష్ఠుల్ని వివాహం చేసుకోకూడదని, ఇలాగ రకరకాలైనటువంటి అపోహలకి గురి చేసి ఒక బ్యాచ్ ఉంటే, ఇంకొక గ్రూపు కుజదోషం ఉందని 2, 4, 7, 8, 12 స్థానాల్లో కుజుడున్నారని, అలాంటి వారితోనే వివాహం చేసుకోవాలని, అప్పుడు మాత్రమే వాళ్ళ వివాహ జీవితం బాగుంటుందని, లేకపోతే ఎవరో ఒకరు ముందుగా కాలం చేస్తారని కూడా భయపెట్టేసి ఉంటారు. మరికొందరు గ్రూప్ ఉంది, అదేమిటంటే 1, 7 స్థానాల్లో కానీ 2, 8 స్థానాల్లో కానీ రాహుకేతులు కానీ మీరు పుట్టిన సమయంలో ఉంటే అలాంటి సర్పదోషము లేదా కాలసర్పదోషము ఉన్నటువంటి వారితో వివాహం చేసుకోవాలని ఇలా కూడాను భయపెట్టుంటారు. కొంతమంది లగ్నములోనే పాపగ్రహాలు ఉన్నాయని, శని, రాహువు, కేతువు, కుజుడు, సూర్యుడు వంటి ఈ పాపగ్రహాలు ఉన్నాయి కాబట్టి చేసుకోకూడదని, అదేవిధంగా ఏడవ భావంలో శని ఉన్నారు కాబట్టి శని మందగ్రహం కాబట్టి లేట్ అవుతుందని, లేదా ఏడవ భావంలో ఉన్న శని తనకున్నటువంటి మూడు దృష్టిలతో లేదా ఏడవ భావాధిపతిని చూస్తున్నారని, ఇలాగ రకరకాలైనటువంటి శాస్త్ర పరిజ్ఞానాన్ని ఉపయోగించి చెప్పేస్తుంటారు. కొంతమంది ఏం చెప్తున్నారంటే శుక్రుడు ముఖ్యంగా బలపడే స్థానాలు, బలహీన స్థానాలు అని తీసుకుని శుక్రుడు బలపడే స్థానాలు వచ్చి వృషభమని, తుల అని, అప్పుడు వృషభంలో కానీ తులలో కానీ శుక్రుడు ఉంటే అలాంటి సమయంలో పుట్టి ఉన్న శుక్రుడు ముఖ్యంగా ఉచ్చ పొందేది మీనంలోనని, నీచ పొందేది కన్యలో కాబట్టి అలాంటి సందర్భంలో కూడాను ఇలాంటి విషయాలు సంభవిస్తాయని, అదేవిధంగా శుక్రుడికి స్వక్షేత్రమైనటువంటి తులకి 7వ స్థానంలో మేషములో శుక్రుడున్నా కానీ, అలాగే వృషభములో స్వక్షేత్రంగా ఉంటారు కాబట్టి శుక్రుడు అక్కడి నుంచి 7వ స్థానం అయినటువంటి వృశ్చికములో శుక్రుడున్నా కానీ, ఈ 6 స్థానాల్లో ముఖ్యంగా మీనములో కానీ, మేషములో కానీ, వృషభములో కానీ, కన్యలో కానీ, తులలో కానీ, వృశ్చికంలో కానీ శుక్రుడు ఉంటే వీరికి 30 సంవత్సరాల తర్వాతే మ్యారేజ్ అవుతుంది. ఒకవేళ ముందుగా కానీ వీరి వివాహానికి వెళ్తే వీరి వివాహ జీవితం బాగుండదు, వారు కోరిన విధంగా భర్తకి సరైనటువంటి జీవితం ఏర్పడదు అనేసి ఇలా చెప్తుంటారు.
లేదా వచ్చినటువంటి భార్య వలన సుఖం ఉండదని కూడా చెప్తుంటారు. ఇది అబ్బాయి జాతకంలో. ఒకవేళ అమ్మాయి జాతకంలో అనుకోండి, అమ్మాయి జాతకంలో వచ్చే భర్తను గురించి కుజుడు కాబట్టి కుజుడు ముఖ్యంగా మేషములో కానీ, అలాగే మేషం నుంచి 7వ భావమైనటువంటి తులలో కానీ, తర్వాత వృశ్చికంలో కానీ, వృశ్చికంలో ఉండి 7వ భావమైనటువంటి వృషభములో కానీ, ఆ కుజుడు నీచ పొందిన స్థానమైనటువంటి కర్కాటకంలో కానీ, లేదా కుజుడు ఉచ్చ పొందుతున్నటువంటి మకరంలో కానీ, ఈ 6 ప్లేసుల్లో ముఖ్యంగా మేషము, వృషభము, కర్కాటకము, తుల, వృశ్చికము మరియు మకరంలో కానీ ఉంటే అలాంటి అమ్మాయిలకి వివాహ జీవితం బాగుండదని, ఒకవేళ వివాహము 30 సంవత్సరాల తర్వాత అవుతుందని, ముందుగా కానీ వివాహం చేసుకుంటే ఒకవేళ లవ్ మ్యారేజ్ జరుగుతుందని, అలా లవ్ మ్యారేజ్ చేసుకున్న తర్వాత కూడా వాళ్ళు విడిపోతారని, ఇలాగ చాలా రకాలైనటువంటి విషయ పరిజ్ఞానాన్ని నూరిపోసేసి ఒక భయ ఆందోళనకి గురి చేస్తున్నారు ప్రజల్ని. అయితే DNA astrology ఏం చెప్తుంది? ఇది ఒక ఆసక్తికరమైనటువంటి విషయాన్ని మనం ఇక్కడ చర్చించబోతున్నాం. మనం DNA ఆస్ట్రాలజీలో కుజదోషాన్ని కానీ, లేదా కుజుని యొక్క స్థాన బలాన్ని కానీ, శుక్రుని యొక్క స్థాన బలాన్ని కానీ, రాహు కేతువుల స్థాన బలాన్ని ఆధారంగా చేసుకుని ఒకరికి అమ్మాయి కావచ్చు లేదా అబ్బాయి కావచ్చు వివాహము ఆలస్యంగా జరుగుతుందని మాత్రం మనం చెప్పం.
DNA జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని DNA WhatsApp గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం DNA జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. PDF కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.
మన కాన్సెప్ట్ ఏమిటంటే 4 నక్షత్రాలని తీసుకుంటాం. ఆ 4 నక్షత్రాలు ఏమిటంటే కృత్తిక, పుబ్బ, మూల, రేవతి నక్షత్రాలు. ఏమిటి ఈ 4 నక్షత్రాలు అంటే మనకు తెలిసినటువంటి జ్యోతిషాస్త్ర విధానం ప్రకారంగా కృత్తిక సూర్యుని యొక్క అధీన నక్షత్రమని, అలాగే పుబ్బ అనేది శుక్రుని యొక్క అధీన నక్షత్రమని, మూల అనేది కేతు యొక్క అధీన నక్షత్రమని, మరియు రేవతి అనేది బుధుని యొక్క అధీన నక్షత్రాలు అని మీరు అర్థం చేసుకుంటుంటారు. కానీ DNA జెనెటిక్ కనెక్టివిటీ ప్రకారంగా కృత్తిక, పుబ్బ, మూల, రేవతి ఈ 4 నక్షత్రాలు కానీ ఒక DNA కనెక్టివిటీని తెలియజేస్తే, ఒక కుటుంబంలో రేవతి నక్షత్రంలో ఎవరైనా పుట్టి ఉంటే అదే కుటుంబ పరంపరలో వంశములో కృత్తిక, మూల, మరియు పుబ్బ నక్షత్రాల్లో పుట్టినటువంటి వాళ్ళు ఉంటారు. ఏదైనా ఒక నక్షత్రంలో ఒకరు పుట్టితే మిగిలిన 3 నక్షత్రాల్లో వారి రాశి పడిన నక్షత్రం కానీ, లగ్న పాయింట్ పడిన నక్షత్రం కానీ, లగ్నాధిపతి పడిన నక్షత్రం కానీ కనెక్ట్ అయ్యి పుట్టి ఉంటారు. దీన్ని ఒక గూటి పక్షులు ఒక చోటికి చేరుతారు అని అంటారు. అయితే వీళ్ళ కుటుంబంలో ఎందుకు ఇలాగా వివాహం ఆలస్యం అవుతుందంటే, వీళ్ళు వివాహ వయసుకు వచ్చిన తర్వాత, అంతకంటే మునుపే ఏజ్ అటెంప్ట్ చేసేటప్పటికే అమ్మాయిలు కావచ్చు లేదా అబ్బాయిలు కావచ్చు, ఎలా ఆలోచిస్తారు అంటే అంత సినిమాల్లో కళ్ళకన్నట్టుగానే ఉంటాయి. ఎలాగంటే వీళ్ళ యొక్క హై ఎక్స్పెక్టేషన్, గొప్పగా ఆలోచించడం, తమ స్థాయి కంటే కూడాను అధిక పక్షంలో వారికి రావాల్సిన భాగస్వామి యొక్క స్టేటస్ ఉండాలని కోరుకోవడం. అమ్మాయి అయితే తన భర్త అందగాడుగాను, ఉద్యోగస్తుడుగాను, ఉన్నతమైనటువంటి ఆలోచనలు కలిగినటువంటి వాడుగాను, వాళ్ళు ఎప్పుడు షికారుకు వెళ్ళాలంటే కారులోనే షికారుకు వెళ్ళాలన్నటువంటి ఆలోచన. అదే అబ్బాయి అయితే అమ్మాయి అందగత్తిగా ఉండాలనో, లేదా వాళ్ళ కుటుంబం ఇలా ఉండాలని, అలా ఉండాలని, వారిని చూసిన వాళ్ళందరూ కూడా ఆకర్షితులుగా ఉండాలని, వారి యొక్క మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటారు కదండి. అంటే ఏమిటి, ఒకరినొకరు చూస్తే దాంపత్య అనుకూలత, అలాగే స్వర్గం నుండి ఊడిపడ్డారా ఈ జంట అన్నట్టుగా అనిపించాలని, ఇలాంటి అనేకమైనటువంటి కోరికలతో కూడినటువంటి ఒక లిస్ట్ని తయారు చేసుకుంటారు. వారికి వచ్చినటువంటి సంబంధాలు సెంచరీస్ అయిపోతుంటాయి, వందలు వందలు వస్తుంటాయి. కానీ వీళ్ళు రాసుకున్నటువంటి ఒక 10-15 పాయింట్లో కనీసం 2-3 పాయింట్లు మాత్రం మ్యాచ్ అవుతాయి. వాటిని టిక్ కొట్టుకుంటారు. సరే, మిగిలినవన్నీ లేకపోయేసరికి మళ్ళీ చూద్దాంలే, ఇంకా మా కెరీర్ ఇంకా సెటిల్ కాలేదు, మేము ఎస్టాబ్లిష్ లైఫ్ను పొందలేదు, ఇంకొకసారి ప్రయత్నం చేస్తాం గవర్నమెంట్ జాబ్ కోసం, లేకపోతే ప్రమోషన్ వచ్చిన తర్వాత చూద్దాం, మేము ఇల్లు కట్టుకున్న తర్వాత చూద్దామండి, ఒక వాహనం కొనాలనుకుంటున్నాం, అన్ని ఏర్పాటు చేసుకున్న తర్వాత వివాహం వెళ్తామనేసి ఇలాంటి పరిస్థితుల్లో ఉంటారు వీళ్ళు. కావాలంటే పరిశీలించండి. దీనికి మించినటువంటి ఒక రహస్యం మీకు చెప్తాను. అదేమిటంటే వీళ్ళు తనకంటే ఎక్కువ వయసులో ఉన్నటువంటి అమ్మాయిలతో కానీ, వారికంటే తక్కువ వయసులో ఉన్నటువంటి అబ్బాయిలతో కానీ వివాహానికి వెళ్ళవలసిన పరిస్థితిని ఈ కార్మిక రిజిస్టర్ అనేది ఏర్పాటు చేస్తుంది. అది తెలియదు. ఒక అబ్బాయి ఉంటారు, ఒక అబ్బాయికి 25 సంవత్సరాలు 30 సంవత్సరాలు వస్తూ ఉంది, అతనికి సంబంధాలు వస్తున్నాయి, కానీ ఇతను కాదంటున్నాడు. ఎందుకు కాదంటున్నాడు అంటే ఇతనికి లగ్నంలోనే శని, లగ్నంలోనే శని ఉన్నాడు. నేను ఇంతకుముందు చెప్పాను, గ్రహ కర్మ రిజిస్ట్రీ తీసుకున్నప్పుడు లగ్నంలో శని ఉండడం, లేదా ఏడవ భావంలో శని ఉండడం, అంటే ఏమిటి, కుజకర్మ రిజిస్ట్రీ కనబడుతుంది. నీ కృత్తిక, పుబ్బ, మూల, రేవతి నక్షత్రాల్లో లగ్నాధిపతి కానీ లగ్న పాయింట్ ఉన్నటువంటి వారు, లేదా ఏడవ భావం ఏడవ భావాధిపతి కూర్చున్నటువంటి వారికి వివాహం లేట్ అవుతా ఉంది. అదేవిధంగా లగ్నముతో కానీ లేదా ఏడవ భావంతో కానీ 11వ భావం 11వ భావాధిపతి సంబంధము కలిసి ఉంటే అప్పుడు లేట్ అవుతుంది. లేదా డైరెక్ట్గానే మీరు 1, 7, 11 సంబంధం ఉన్నా కానీ వివాహం లేట్ అవుతుంది. ఇది కుజకర్మ రిజిస్ట్రీ కలిగినటువంటి కుటుంబాల్లో సంభవిస్తూ ఉంది అను. అంటే ప్రపంచంలో ఎంతమందికైనా ఇలాంటి కాంబినేషన్ ఉంటే ఇలాగే జరుగుతుంది, ఖచ్చితంగా ఇలాగే జరుగుతుంది. దీంట్లో ఎలాంటి కాంప్రమైజే లేదు. కాకపోతే వారి యొక్క క్వైరీస్ వేరువేరుగా ఉంటాయి. ఇంతకుముందు నేను చెప్పినట్లుగా వాళ్ళకి వచ్చే సంబంధాలు కూడా ఇలాగ ఉంటాయి. జనరల్గా ఇప్పుడు లగ్నంలో లేదు శని, ఏడవ భావంలో శని ఉన్నారంటే వీరేమో ఓకే పెళ్లి చేసుకోవడానికి వచ్చినటువంటి వ్యక్తులు వద్దు మళ్ళీ చూద్దాంలే అనేసి వెళ్ళిపోతుంటారు. ఇంటికి వెళ్ళి ఫోన్ చేస్తామంటారు, లేదా మెసేజ్ పెడతామంటారు, తిరిగి వాళ్ళ సమాధానం ఉండదు. ఆ విధంగా లేట్ అయిన వాళ్ళు వీళ్ళు ఉంటారు. కాబట్టి ఇక్కడ వివాహం ఎందుకు లేట్ అవుతుంది అనేది నేను చెప్పబోతాను. ఇప్పుడు ఎవరికి లేట్ అవుతుంది అనేది కూడా చెప్తున్నాను. దాంతోపాటు వీరికి వచ్చే సంబంధాలు, ఒక అబ్బాయికి 30 సంవత్సరాలు వస్తుంది, వివాహం కాలేదనుకుంటే ఆ అబ్బాయిని పెళ్లి చేసుకోవడానికి ఒక సంబంధం వచ్చింది. ఆ అమ్మాయికి 22 సంవత్సరాలు 20 సంవత్సరాలు ఉంది. కానీ ఇతను వద్దంటే నాకంటే 10 సంవత్సరాలు చిన్నది కాబట్టి నేను వివాహం చేసుకోను. కానీ వీళ్ళ తలరాత అని చెప్తారు కదా, మీరు ఓపికగా చెప్తుంటారు తలరాత ఇది విధండి అని. అదే విధంగా నేను మాట్లాడతాను. ఆ విధంగా తీసుకున్నా కానీ వీళ్ళు కూడా కర్మ రిజిస్ట్రీ అలాగే ఉంటుంది, వారిని ఎత్తుక్కుంటూ వస్తున్నటువంటి ప్రాప్తం అలాగే ఉంటుంది. కానీ వీళ్ళు రిజెక్ట్ చేస్తారు, అప్పుడు వివాహం లేట్ అవుతుంది. ఒక అమ్మాయికి 19 సంవత్సరాలు ఉంటుంది, కానీ ఆమెకు రాబోయే భర్త 30 సంవత్సరాలు అతను వస్తాడు, మంచి సెటిల్మెంట్ అయి ఉంటాడు. కానీ ఈమె నాకు అంత పెద్ద అతనితో వివాహం వద్దని చెప్పి నెగ్లెక్ట్ చేస్తుంటుంది. కొంతమందికి ఈ కృత్తికా, పుబ్బ, మూల, రేవతి నక్షత్రాల్లో ఈ అమ్మాయి అలాగే పుట్టుంటుంది, అబ్బాయి అలాగే పుట్టుంటారు. కుజకర్మ రిషితో వీళ్ళిద్దరు వివాహం చేసుకున్నప్పుడు ఆ అమ్మాయికి ఎక్కువ వయసు ఉంటుంది, ఈ అబ్బాయికి తక్కువ వయసు ఉంటుంది. అప్పుడు ఇద్దరు పెళ్లి చేసుకునే పరిస్థితి కనబడుతుంది. చాలా మందిని చూసాం మనం, అనేక జాతకాలు పరిశీలిస్తుంటాం. ఈ కృత్తికా, పుబ్బ, మూల, రేవతి నక్షత్రాల్లో పుట్టినటువంటి కుటుంబాలు చూడండి, వివాహ సమస్యలు తలెత్తున్నాయి. వివాహం అయిన తర్వాత కూడాను కోర్టు కేసుల్లో, రగడల్లో, రచ్చల్లో చిగులుకున్న వాళ్ళు ఉన్నారు. ఆస్తిపాస్తుల తగాదాలతో విడిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు. వివాహం అయిన తర్వాత త్వరగా వితంతులైన వాళ్ళు ఉన్నారు. త్వరగా మగవాళ్ళు భార్యను కోల్పోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అంటే విడోస్, విడోవర్స్గా ఉన్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారని మనం చెప్పొచ్చు.
గురువు గారి నుండి DNA astrology ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా TRISAKTI DNA astrology YouTube ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
అయితే ఎందుకు మీకు లేట్ అవుతుందంటే మొదట మీరు చేయాల్సింది ఏంటంటే మీరు రాసుకునే లిస్ట్ ఆఫ్ క్వైరీస్ని కొట్టేయాలి. రెండోది ఏమిటంటే మాకు సంబంధాలే రావటం లేదండి, మాకు వచ్చినప్పుడు మరి కరెక్ట్గా సెలెక్ట్ చేసుకునేది మీకు తెలుసా? అది తెలియనప్పుడు మీరు ఎన్నో సంబంధాలు వస్తుంటాయి, ఏదో ఒక విధంగా రిజెక్ట్ చేస్తుంటారు. కానీ మొదటి DNA ఆస్ట్రాలజీని కలవండి. కలిసి మీరు కృత్తికా నక్షత్రంలో పుట్టారా, మీకు ఎలాంటి వారితో వివాహం చేసుకుంటే బాగుపడతారని వాళ్ళు చెప్తారు. లేదా పుబ్బా నక్షత్రంలో పుట్టారా, మీరు ఎవరితో వివాహం చేసుకోకూడదు, ఎవరితో వివాహం చేసుకోవాలి, ఎలాంటి కుటుంబ పరంపర నుండి మీకు భాగస్వామి వస్తారో చెప్తారు. అలాగే మూలా నక్షత్రంలో పుట్టారా, మీకు ఎలాంటి వారితో వివాహం చేసుకోవాలి, ఎలాంటి బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి కుటుంబం నుండి బయటకు వస్తారో వాళ్ళ భాగస్వామి అని చెప్తారు. అలాగే రేవతి నక్షత్రంలో పుట్టారా, ఏ విధమైనటువంటి భాగస్వామి మీ జీవితంలో ప్రవేశిస్తారు, మీకు సుఖశాంతులను అందించడానికి ఎవరు రెడీగా ఉన్నారో చెప్తారు. ఇవన్నీ కూడా ఏమీ తెలియకుండా క్వశ్చన్ పేపర్ మాత్రం పెట్టుకొని ఆన్సర్ షీట్ లేకుండా ఆన్సర్ ఎక్కడుందో తెలియకుండా ఎతుకులాడుతూనే ఉంటారు జీవితకాలము. అలాగే లేట్ అయిపోతుంది. మరి మీకేమైనా ఆస్తి తక్కువ? లేదే. మీకేమైనా అందం తక్కువ? లేదే. ఆస్తి చూస్తే కావాలంటే 10 మందికి వివాహం చేయగలిగే ఆస్తి ఉంటుంది మీ దగ్గర. అందం చూడగలిగితే ఒక బంగారు పూత పూసినటువంటి ఒక కుందన బొమ్మలాగా, ఒక హీరోలాగా, ఒక హీరోయిన్ లాగా అంత చాలా బ్యూటిఫుల్గా హ్యాండ్సమ్గా ఉంటారు. మరి మీకు ఎందుకు వివాహం కావట్లేదు? మీరు తీసుకున్నట్టు కార్మిక్ రిజిస్ట్రీ ఏమిటంటే కుజకర్మ. కృత్తిక, పుబ్బ, మూల, రేవతిన ఏ కుటుంబాల్లో ఇలాగ జరుగుతుందంటే ఏ కుటుంబంలోనైతే మగవారు హింసించబడుతున్నారో, ఆడవారి యొక్క పెత్తనం అధికంగా ఉంటుందో ఆ కుటుంబంలోనే కృత్తిక, పుబ్బ, మూల, రేవతి నక్షత్రం వాళ్ళు పుడుతున్నారు. ఆ కుటుంబంలోని వివాహ సమస్యలు వస్తున్నాయి. ఆ కుటుంబంలోనే గొడవలు, రచ్చలు, రగడలు, కోర్టు కేసులు జరుగుతున్నాయి. ఆ కుటుంబంలో revenue department, police department, military, army, అదేవిధంగా ఈ యొక్క సాఫ్ట్వేర్ ఉన్నటువంటి వాళ్ళు, టీచింగ్ ఫీల్డ్లో ఉన్నటువంటి వాళ్ళు, వాస్తు తెలిసినటువంటి వాళ్ళు ఉన్నారు. అదే కుటుంబంలోనే వ్యవసాయం చేస్తున్న వాళ్ళు ఉన్నారు. అదే కుటుంబంలోనే ముఖ్యంగా civil engineering, mechanical engineering, real estate, construction ఫీల్డ్లో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. గృహోపకరణ సంబంధమైన వృత్తుల్లో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. మెయిన్గా మనం ఇలా కేటగరైజ్ చేస్తాం. ఇలాంటి కుటుంబాల్లోనే ఇలాంటి సమస్యలు తలెత్తుతున్నాయి. అప్పుడు మనం ఏం చేస్తాం? అలర్ట్ మెసేజ్ ఇస్తున్నాం. మీరు చేయవలసింది ఏమిటంటే మెయిన్గా కోపం తగ్గించుకోవాలి. మీకు అధికమైన కోపం ఉంటుంది, తన కోపమే తనకు శత్రువుగా తయారవ్వడం జరుగుతుంది. అందువల్ల వచ్చిన సంబంధాలన్నీ వదులుకోవాల్సి వస్తుంది. అంతెందుకు మీరు ఎలాంటి వారితో వివాహం చేసుకోవాలన్నటువంటి విషయమే తెలియకున్నటువంటి అజ్ఞానంలో బతుకుతున్నారు. మొదట మీరు చేయవలసింది ఏంటంటే, ఒక కృత్తికా నక్షత్రంలో పుట్టారా, పుబ్బా నక్షత్రంలో పుట్టారా, రేవతి నక్షత్రంలో పుట్టారా, మూలా నక్షత్రంలో రాశి కానీ లగ్నం కానీ లగ్నాధిపతి పడిందా, చాలా కేర్ఫుల్గా వీరి వివాహ జీవితాన్ని మనం డిజైన్ చేయాలి. ఏదో అందరూ ఒకే దారిలో వెళ్తున్నారు, గొర్రె దాటిలాగా వెళ్తే మాత్రం చాలా ఇబ్బంది పాలవుతారు. ఇప్పటికీ కొన్ని వేల లక్షల మంది ఈ కృత్తిక పుబ్బ మూల రేవతి నక్షత్రంలో పుట్టి వివాహ జీవితాన్ని నాశనం చేసుకుని చాలా ఇబ్బందికరమైన జీవితాన్ని అనుభవిస్తున్నారు. కావాలంటే పరిశీలన చేయండి. ఎందుకు మీరు తప్పిదములను తప్పిదములు చేస్తూనే ఉన్నారంటే ఎప్పుడో చెప్పేసి వెళ్ళినటువంటి ఆ సనాతన విషయాల గురించి ఆలోచించి దాని ప్రకారంగా వెళ్ళడం వల్ల ఒకరైనా బాగుపడి ఉండరు. కానీ మనం DNA astrology ప్రకారంగా ఏం చేస్తామంటే డిజైన్ చేస్తాం. మీకు ఈ ఆప్షన్ ఉంది, మీ కంట్రోల్లో మీ జాతకం ఉన్నప్పుడు ఆ కంట్రోల్ దాటకుండా, ఆప్షన్ని ఆ బౌండరీని దాటకుండా మీరు ప్రవర్తించండి. మీ కంట్రోల్లో లేని, మీకు ఆప్షనే లేదు మీ జాతకంలో, దానికోసం మీరు ప్రయత్నం చేస్తారు. ఒక ఇల్లు కట్టుకునేటప్పుడు మనకున్నటువంటి స్థలంలోనే ఇల్లు కట్టుకోవాలి, అందులోనే మనకు కావాల్సినటువంటి అవసరాలకు తగినటువంటి నిర్మాణం చేయాలి. కానీ పక్కింటి స్థలంలోకి వెళ్ళి ఆక్రమించేస్తే వాడు సివిల్ కేసేస్తాడు. అదేవిధంగా మీ జాతకంలో ఏమైతే ఆప్షన్ లేదో, మీ యొక్క కంట్రోల్లో లేనటువంటి విషయాలు ఏమైతే ఉన్నాయో వాటి గురించి మీరు ఆలోచించి వాటిని పొందాలని ప్రయత్నం చేసి ఆ పొందే క్రమంలో మీకు దక్కకపోతే అది దక్కాలన్న ఉద్దేశంతో రెమెడీస్, పరిహారాల వైపు పరుగులు తీయడం వల్ల మీ జీవితం గడిచిపోతూ ఉంది. కాబట్టి మీకు వివాహం ఆలస్యం అవడానికి ఈ 4 నక్షత్రాలు ముఖ్య కారణంగా ఉన్నాయి. లగ్నములో శని, ఏడవ భావంలో శని, లగ్నములో 11వ భావాధిపతి లేదా లగ్నాధిపతి వెళ్ళి 11లో ఉండడము, 1 7 11, 11వ భావాధిపతి 7లో ఉండడము, 7వ భావాధిపతి 11లో ఉండడము, 7 11 భావాధిపతులు కలిసి ఉండడము, 1వ భావం 1వ భావాధిపతి, 7వ భావం 7వ భావాధిపతి కృత్తికా పుబ్బ మూల రేవతి నక్షత్రాల్లో కనెక్ట్ అవ్వడము. ఇలాంటి చెప్పినటువంటి ఫార్ములా ఉన్నటువంటి ఎవరికైనా కానీ వివాహం లేట్ అవుతుంది. ఒకవేళ ఈ ఫార్ములా ఉండి మేము మీరు చెప్పినట్టుగానే సింపుల్సిటీగా మ్యారేజ్కి వెళ్ళిపోయినామంటే వారి వివాహ జీవితం ఖచ్చితంగా బాగుపడి ఉంటుంది. దీంట్లో ఎలాంటి మార్పు లేదు. అంటే మనము మన కంట్రోల్లో పెట్టుకోవడానికి జాతకం ఉంది, కానీ మన కంట్రోల్లో లేని విషయాల కొరకు మీరు ఆరాటపడి చివరికి జరగకుండా టైం వేస్ట్ చేసుకోవడం అనేది మూర్ఖత్వం కిందకు వస్తుంది, కానీ జ్ఞానానికి సంబంధమైన విషయం అయితే కాదు. శుభం.
ఉచితం, ఉచితం, ఉచితం. పూర్తిగా 24 కర్మ విమోచన హోమాలు ఉచితం. హిమాలయాలలోని యతీంద్రులు అవధూతలచే మహామంత్రోపదేశం పొంది వారి గురు పరంపరలో దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారు అధర్వణ వేద దక్షిణాచార పద్ధతి ద్వారా పూర్వం వశిష్ఠ వాల్మీకాది ఋషులు చేసిన విధంగా ప్రతి శుక్రవారం విలువ కట్టలేని అమూల్యమైన 24 హోమాలను ఏకకాలంలో ఒకే హోమగుండంలో గత 24 సంవత్సరాలుగా లోక కళ్యాణం కొరకు కర్మ విమోచన హోమక్రియను చేస్తూ నమ్మి వచ్చిన నిజమైన భక్తులకు శ్రీ జగన్మాత కృపతో మంచి చేస్తున్నారు. ఇటువంటి హోమాలలో ఉచితంగా పాల్గొని కర్మ విమోచన పొందాలనే ఆసక్తి ఉన్నవారు కనీసం ఒక నెల ముందుగానే గోత్రనామాలను నమోదు చేసుకోగలరు. అడ్రస్: శ్రీ త్రిశక్తి పూజా మందిర్, తిరుపతి దగ్గర, రేణిగుంట, ఆంధ్రప్రదేశ్.